హాయ్ గైస్, అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా ప్రాణమా. అప్పుడే మెలకువ వచ్చిన అర్జున్కి పక్కన సంయు కనిపించలేదు. కళ్ళు నిలుపుకుంటూ లేచి కూర్చొని చుట్టూ చూశాడు. ఈరోజు వ్రతం కదా, మేడం గారు బిజీగా ఉన్నారేమో అనుకుంటూ మెల్లగా బెడ్ దిగి ఫ్రెష్ అయి వచ్చాడు. అర్జున్ మిర్రర్ ముందు నిలబడి కోము చేసుకుంటుండగా మిర్రర్లో కనిపించింది చక్కటి రూపం. ఎల్లో కలర్ శారీ, దాని మీద గోల్డ్ కలర్ జరీతో పింక్ కలర్ బార్డర్తో చాలా అందంగా, ఆమె అందానికి అద్దినట్లు ఇంకా అందంగా కనిపిస్తోంది సంయో. ఆమెను అలా చూస్తుండిపోయాడు అర్జున్. అర్జున్ అన్న పిలుపుకి తేరుకొని ఆమె వైపు తిరిగి బుగ్గపై చేయి పెట్టి, ఇంత అందంగా రెడీ అయితే ఎలా పాపా, చూడ్డానికి రెండు కళ్ళు చాలవేమో అన్నట్లున్నావు అంటూ ఆమెను ముద్దు పెట్టుకోబోతే అతని పెదవులపై చేయి పెట్టి, హలో ఆగండి కాస్త, ఇంకాసేపట్లో వ్రతం స్టార్ట్ అవబోతుంది, ఇంట్లో పూజ పెట్టుకొని ఏంటా సరసాలు, చాలా నిష్టగా పూజ చేయాలి స్వామి, పదండి, తమరికి ఈ పంచ కట్టాలని వచ్చాను. అబ్బా ఇదొకటి ఉంది కదా అనుకుంటూ సరే కట్టేసేయ్ అన్నాడు అర్జున్. ఇక భర్త గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పంచ తీసి అతనికి కట్టడం మొదలుపెట్టింది. అర్జున్ ఆమె అలా కడుతుంటే మెలకలు తిరుగుతున్నాడు. ఏంటి అర్జున్ సరిగ్గా నిలబడు అంటూ అతనికి పంచ కట్టడమేమో కానీ ఆమె తల ప్రాణం తోకకొచ్చింది. అంతలో డోర్ శబ్దం అవుతుంటే, చూసావా పూజకి టైం అవుతుంది, నువ్వేమో ఇలా నాటకాలాడుతా కూర్చున్నావు అని విసుక్కుంటూ అతనికి ఫాస్ట్గా కట్టేసి డోర్ ఓపెన్ చేసింది. ఇంకా ఎంతసేపు సమయం, వాడు ఏం చేస్తున్నాడో? ఆడపిల్లలా రెడీ అవుతున్నాడత్తయ్య, పంచ కట్టుకోమని చెబుతుంటే కట్టుకోకుండా ఆడపిల్లల్లాగా మెలకలు తిరుగుతూ ఇదిగో ఇంతసేపు చేశాడు. సరే సరే త్వరగా రండి, పంతులు గారు వచ్చారు, అన్నీ రెడీగా ఉన్నాయి, మీరే లేట్ అనుకుంటూ కిందకెళ్ళింది. ఇక లోపలికి వచ్చి అర్జున్కి మెడలో చైన్ వేసి బొట్టు పెట్టి, అబ్బా ఇప్పుడు ఎంత బాగున్నారో ఒకసారి మిర్రర్లో చూసుకోండి. ఏంటి పెళ్లి కూతుర్ని రెడీ చేసినట్లు అలా రెడీ చేస్తున్నావు, మీరు వాళ్ళకంటే ఎక్కువ ఉన్నారు, పదండి అంటూ అర్జున్ సంయు ఇద్దరు కిందకి దిగుతుంటే పంచలో అర్జున్, పట్టు చీరలో సంయుక్త, వాళ్ళిద్దరినీ చూడ్డానికి రెండు కళ్ళు చాల్లేదు. అలాగే చూస్తుండిపోయిన వాళ్ళని చూసి, ఏంటి పెద్దమ్మా అలా చూస్తున్నావు, నాకు దృష్టి తగులుతుంది, నేను చూస్తే దుష్ట శక్తులు మాయమవుతాయి కానీ దిష్టి తగలదు నాన్న అంటూ మెటికలు విరిచింది ఇద్దరికీ. అమ్మా త్వరగా రండి, లేట్ అవుతుంది అంటూ పంతులు గారు పిలవడంతో ఇక కొత్త జంట పెళ్లి పీటల మీద కూర్చున్నారు. పంతులు గారు మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు.
అందరూ రావడంతో పూజ మొదలైంది. చుట్టాలు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళిద్దరి జంటని చూసిన వాళ్ళందరూ చూడ చక్కనైన జంట అని అనుకోకుండా ఉండలేకపోయారు. ఇక అలా రెండు గంటల పాటు సాగిన పూజా కార్యక్రమం పూర్తి కావడంతో వచ్చిన అతిథులకి సంయు చేతుల మీదుగా తాంబూలాలిచ్చి పంపించారు. ఇక ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళిపోగానే ముచ్చట్లలో మునిగిపోయారు. సుమిత్ర, మేము కూడా వెళ్ళొస్తాం. ఏంటి వెళ్ళేది? ఏం అవసరం లేదు, ఇక్కడే ఉండండి ఇంకో వన్ వీక్. ఏంట్రా, నువ్వు మీ ఆవిడతో హనీమూన్కి వెళ్తే మేమేమో ఇక్కడే ఉండి చెక్క భజన చేసుకోమంటావా? నాకు మా ఇళ్లలో చాలా పనులున్నాయి. మీ ఆవిడతో హాయిగా హనీమూన్కి వెళ్ళు, ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటాంలే అంటూ వెళ్ళి బట్టలు సర్దుకుంటుంటే, అదేంటి పెద్దమ్మా, ఈ ఒక్కరోజు ఉండండి, మేము రేపు వెళ్ళిపోయాక మీరు కూడా వెళ్దురు గాని, నిన్నే వచ్చారు కదా అంటూ బ్రతిలాడాడు. ఇక అంతలా అడుగుతుంటే సర్లే నాన్న, నీకోసం ఈ ఒక్క పూట ఉండలేమా అంటూ అర్జున్ తల నిమిరి ఆ రోజు తన చేతులతో అర్జున్కి తినిపించి ఒడిలో పడుకోబెట్టుకుంది శకుంతల. అర్జున్ కూడా శకుంతల ఒడిలో హాయిగా నిద్రపోయాడు. సంయు వాళ్ళిద్దరూ ముచ్చటగా అనిపిస్తుంటే అలాగే చూస్తుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా నిద్ర లేవాలని సంయు ఒక్కదానికి రూమ్కి వెళ్ళాలి అనిపించక హాల్లో సోఫాలో అలాగే పడుకుండిపోతే అందరూ ఎవరి గదుల్లో వారు నిద్రపోయారు. సుమిత్ర సోఫాలో పడుకున్న సంయుని చూసి, అయ్యో ఈ పిల్లేంటి ఇక్కడ పడుకుంది సంయు అంటూ భుజం తట్టి లేపుతుంటే అత్తయ్య అని గబుక్కున లేచింది. ఇక్కడ పడుకున్నావేరా? రూమ్లో ఒక్కదానికి పడుకోవాలంటే భయంగా ఉందత్తయ్య, అందుకే హాల్లో పడుకున్నాను. అదేంటి అర్జున్ అక్క రూమ్లోనే ఉండిపోయాడా? అవును, వాడికి ఏమైనా పిచ్చా? వాళ్ళ పెద్దమ్మని చూస్తే చాలు అలా కరిగిపోతాడు. పర్వాలేదత్తయ్య, ఆయన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళి పడుకోండి, నేను ఇక్కడే పడుకుంటాను. వద్దు, నా రూమ్లో పడుకుంటావా? ప్లీజ్ అత్తయ్య, నన్ను బలవంతం చేయకండి, నేను ఎవరి రూమ్లో పడుకోను. ఏమనుకోకండి అత్తయ్య, నాకు ఇక్కడ కంఫర్ట్గానే ఉంది. ఏంటో నిన్ను వదిలి నాకు వెళ్ళాలనిపించట్లేదు. అదేంటత్తయ్య, ఇది మాత్రం ఇల్లు కాదా? సర్లే జాగ్రత్తయ్య సమయు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సుమిత్ర. ఇక తనని పంపించి అక్కడే సోఫాలో పడుకుండిపోయింది సమయు. కాసేపటికి గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఆమె పతి కొంటెగా చూస్తూ కనిపించాడు. మీరేంటి అని ఉలికిపడి దూకడానికి ట్రై చేస్తుంటే ఆమె పడకుండా ఒడిసి పట్టుకున్నాడు అర్జున్. అదేంటండి, మీరు మీ పెద్దమ్మ దగ్గర పడుకున్నారుగా, అక్కడే పడుకోలేకపోయారా?
నాకు మా పెద్దమ్మ, అమ్మ, నాన్న అందరూ ఉన్నారు, కానీ నా భార్యకి నేను తప్ప ఎవరూ లేరు. నా భార్యని ఒంటరిగా వదల్లేను సమయో. నిద్ర పట్టేసింది, కానీ నిద్రలో కూడా నా భార్య ఒంటరిగా కనిపించింది. టక్కున లేచి చూసేసరికి పెద్దమ్మ రూమ్లో ఉన్నాను. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. వెంటనే వచ్చేశాను. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను సమయో. నువ్వు లేని నా జీవితం శూన్యం. నువ్వు లేకపోతే నా లైఫ్ వెలితిగా మారిపోతుంది. అసలు అర్థమే ఉండదు. నువ్వు నేను ఇద్దరం కలిస్తేనే ఫుల్ఫిల్ అవుతుంది. అలా ఎలా వదిలేస్తాననుకున్నావు? సరే, నేను మాత్రం బుద్ధి లేక అక్కడ పడుకున్నాననుకో, నువ్వెందుకే హాల్లో పడుకున్నావు? రూమ్స్ లేవా? నిజం చెప్పనా అర్జున్, నువ్వు లేని ఆ రూమ్ నాకు నచ్చలేదు తెలుసా? ఎందుకో అడుగు కూడా పెట్టాలనిపించలేదు. నీ రూమ్ ముందర పడుకుంటే కనీసం నిద్రనైనా పోతాను కదా అని అలా పడుకుండిపోయాను నువ్వు ఉన్నావన్న ధైర్యంతో. మన రూమ్లో పడుకుంటే నువ్వెక్కడ ఉన్నావో అనిపిస్తోంది అని చెబుతుంటే ఆమె తలని అతడి తలతో ఢీకొట్టి, ఎలాంటి పరిస్థితులు వది వచ్చినా నువ్వు నన్ను వదిలిపోవు కదా? అస్సలు వదిలిపోను. నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు లేని నా జీవితం శూన్యం అర్జున్. నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు అర్జున్ అని బాధగా అంటుంటే, నేనెక్కడికి వెళ్తాను? నువ్వు కాదు, ముందు నేనే ఉండను నువ్వు లేకుండా అంటూ రూమ్ రావడంతో ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. సమయో, ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? చాలా ముద్దొచ్చేసావే. అందరూ ఉన్నారని దగ్గరికి రాలేదు, కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమైపోయింది అంటూ ఆమెను అతని మీదకి చేర్చుకొని సంయు పెదాలని అందుకున్నాడు. ఇద్దరు ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోయారు. ఆ క్షణం ఆమె ఊపిరి భారమవుతుంటే వదిలి ఆమెను చూశాడు. శ్వాస భారంగా వదులుతూ కనిపించింది. ప్లీజ్ అర్జున్, మార్నింగ్ నుండి చాలా అలసిపోయాను. ఈరోజు ఒక్కరోజు గ్యాప్ ఇవ్వవా అని చిన్నగా అంటుంటే, నాకు తెలీదా బేబీ నువ్వు అలసిపోయావని? నీ కళ్ళే నాకు చెబుతున్నాయి. సరే ఇక పడుకో, మళ్ళీ మార్నింగ్ లేవాలి అంటూ ఆమెను అతని గుండెలపై పడుకోబెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ హడావిడిగా లేచిన అర్జున్ సమయో రెడీ అయ్యి, మామ్ వెళ్ళొస్తాం, పెద్దమ్మ అత్తయ్య వెళ్ళొస్తాం, సరేనా, జాగ్రత్తగా వెళ్ళిరండి నాన్న అని చెప్పి ఎయిర్పోర్ట్ వరకు వస్తానంటే వాళ్ళని బలవంతంగా వద్దని సమయు సుమిత్ర శకుంతల కాళ్ళకి నమస్కరించి వెళ్ళొస్తామత్తయ్య అని చెప్పి ఇద్దరు అక్క నుండి బయలుదేరారు. కార్లో ఇంటి నుండి బయలుదేరిన సంయుక్త అర్జున్ డ్రైవర్ కార్ డ్రైవ్ చేస్తుంటే వీళ్ళిద్దరూ వెనక కూర్చున్నారు. సంయు అర్జున్ భుజం మీద తలవాల్చి, నాకు చాలా హ్యాపీగా ఉంది అర్జున్, నీతో ఇలా గడుపుతానని కలలో కూడా అనుకోలేదు. Really I'm so happy అంటూ అర్జున్ బుగ్గకి ముద్దిచ్చింది. అర్జున్ నవ్వుతూ సంయు బుగ్గ నిమిరి తలపై ముద్దు పెట్టాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటుండగానే వాళ్ళ కారు ముందుకు దూసుకొచ్చింది ఓ ట్రక్.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.